అయిపోయింది. జై శ్రీరామ్. మరి ప్రస్తుతం మన రంగారెడ్డి జిల్లా మంచాల మండలం దాద్పల్లి గ్రామ పంచాయతీలో శ్రీ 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 ఈశ్వర రామాంజనేయ స్వామి దేవాలయం నిర్మాణం జరుగుతుంది. నేను కమిటీ సభ్యులతో కాస్త మాట్లాడతానంటే వాళ్ళు మరి ముందుకు వచ్చి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మాట్లాడారు. ఇప్పుడు కల్వకుర్తి బృందంచే ఈ ఆలయం గొప్ప ఏంటంటే హనుమాన్ చాలీసా రావడం గొప్ప విషయము. అది మహాశక్తి మంత్రం కనుక ఈరోజు ఇప్పుడే చెప్పారు. అది ఎక్కడైతే అడుగు పెడతాదో అది ఇంకా దానికి అడ్డంకులే ఉండవు కనుక కల్వకుర్తి నుంచి వారు కూడా రావడం జరిగింది. చివరగా మనం ఒక దాత ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు గంటిని, పుణ్యమో ఈ నాడు గంటిని. మరి వారు ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈ ఆలయానికి సుమారుగా ఈరోజు ఛాయ రాపాలంటే 100 సార్లు ఆలోచించుకుంటాం మనము. వాడి నుంచి ఛాయ రాపితే మనం వస్తుందా, ఇంకేదైనా మనకి పని ఉంటుందా అని 100కు 2 సార్లు ప్రతి ఒక్కరం ఆలోచిస్తాం. అయినా వీళ్ళు అడగడమే తడవు, ఆ భగవంతుడు అతనిలో జొరబడి మరి సుమారుగా 5 లక్షలు అంటే మరి నాపోటి వాడు మామూలు సంపాదించే వాళ్ళు 5 ఏళ్ళు కష్టపడి కూడా రావు. ఇచ్చే మనస్తత్వం ఉండాలి, ఒక దాతృత్వం గుణం ఉండాలి. మస్తు మంత్రాన్ని డబ్బులు ఉంటాయి, అలా మూలిగిపోతే శరీరాలు పట్టిపోతాయి, చివరికి ఏడ పేరు ఉండదు. కానీ ఇప్పుడే మనకు అందుబాటులోకి సుమారుగా వారి దృష్టిలో అవి తక్కువే, మనకు అవి గొప్ప కనుక ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆగురా. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
గట్టిగా చెప్పండి, మీ ఏ ఊరండి మీరు?
జై శ్రీరామ్. మాది ఇబ్రాహీంపట్నం మండల్, దండుమైలారం గ్రామం.
హనుమాన్ చాలీసా స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరూ కూడా మరి
గౌని రాములు గౌడ్ నా పేరు.
గౌని రాములు గౌడ్ గారు
పాల్గొనవలసిందిగా.
మాది ఇది రాములు అత్తగారు,
అత్తగారు అంటే ఊరు ఆడపిల్లని 5 లక్షలు దాదాపు, ఇది మామూలు విషయం కాదు. ఓకే,
మా మామగారు అత్తమ్మ రాములు గౌడు, నర్సింగ్ గౌడ్, రాములమ్మ గౌడ్ వాళ్ళ జ్ఞాపకార్థం నేను, మా భార్య, మా కుమారుడు, మా కూతురు, అంతా వాళ్ళ మనుమడు మన్మరాలు
హలో హలో హలో.
ఏం పేరు అండి వారి పేరు?
రాజ్ కిరణ్, తేజస్విని.
ఏం చదువుతున్నారు?
తేజస్విని ఆమె న్యూయార్క్లో సైంటిస్ట్.
ధన్యవాదాలండి.
ఆమె అమౌంట్ పంపడం జరిగింది. రాజ్ కిరణ్ పంపడం జరిగింది. నేను నలుగురం కలిసి 5,55,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు ఏంటండి?
నా తండ్రి పేరు రాజయ్య గౌడ్, భాగ్యమ్మ. మాది దండుమైలారం.
ఎంతమంది అండి మీరు అన్నదమ్ములతో?
నేను ఒక్కరు.
ఆడపడుచులు ఎంతమంది?
ఆడపడుచులు నలుగురు.
పేర్లు చెప్తారా?
పేర్లు కాదు.
ఓకే, పర్లేదండి. మరి చూడండి, మరి ఒక అత్త మామకు తల్లిదండ్రుల పేరు ఇచ్చేటోళ్ళు ఉంటారు. అత్త మామకి ఇవ్వడం అంటే అది మామూలు విషయం అంటే అత్త మామ కూడా తల్లిదండ్రులతో సమానం కనుక మరి అత్త మామ పేరు మీద వారి జ్ఞాపకార్థంగా వాళ్ళు ముందుకు వచ్చే 5 లక్షలు చాలా గొప్ప విషయము. మరి మీకు మీ కూతురు, మరి నేను ఇప్పటిదాకా అనుకున్నా ఎవరైనా విదేశాల నుంచి డబ్బు పంపించాలని అడుగుదాం అనుకున్నా, వారు చెప్పడం జరిగింది. వారు న్యూయార్క్లో మరి సైంటిస్ట్గా మరి ఉన్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ శ్రీ శ్రీ ఈశ్వర ఆంజనేయ రామాంజనేయ స్వామి ఆశీస్సులు కలిగి ఇంకా ఉన్నత స్థితిలో ఎదిగి మరి ఈ ఆలయాన్ని ప్రతి ఏటా ప్రతి వార్షికోత్సవాన్ని కూడా వీరి కష్టాయుతము, వీరి పిల్లల కష్టాయుతం, ఏ ఈ కార్యక్రమంలో ఏ ఉత్సవం జరిగినా వీరింటి ఆడపడుచుగా, ఈ గుడికి ఆడపడుచు కనుక మరి చెప్పండి.
ఇది నేను ఇవ్వడం కాదు, భగవంతుడు మాకు ఇచ్చిన అవకాశంగా భావించాము మేము.
సేవ చేసుకోవడానికి భగవంతుడు మాకు ఆశీర్వదించాడు. ఆ అవకాశం ఆయన కల్పించిన సేవా కార్యక్రమమే తప్ప ఇందులో మా గొప్పతనం ఏమి లేదు. మనం భగవంతునికి ఇచ్చేంత స్థాయిలో మనం లేము. ఆయన ఇచ్చినదే, ఆయన ఏమైనా ఇవ్వగలుగుతాడు. ఆయన ఎవరితో చేయించుకోవాలనేది ఆయన సంకల్పం అది, అంతే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు.
ధన్యవాదాలండి. మరి ఇక ముగించుకుందాం. మళ్ళీ ఆపుతాను, ఆపుతాను.
అదొకటి లాస్ట్.
అదిగో.